Welcome to Hit TV Health. Skipping చేయడం ప్రస్తుత జీవన పరిస్థితుల్లో మంచి వ్యాయామం అంటున్నారు నిపుణులు. ఉదయం పూట స్కిప్పింగ్ చేయడం మరీ మంచిదంటున్నారు. దీనికి మహిళలు, పురుషులనే మినహాయింపు లేదు, ఎవరైనా స్కిప్పింగ్ చేయొచ్చు. దీనివల్ల రక్త సరఫరా మెరుగవుతుంది. కంటికి, పాదాలకు, చేతులకు సమన్వయం పెరిగి చురుకుగా స్పందించగలుగుతారు. క్రమం తప్పకుండా స్కిప్పింగ్ చేస్తే శారీరక బలం పెరుగుతుంది, ఎముకలు బలపడతాయి, షుగర్, బీపీ వ్యాధులు అదుపులోకి వస్తాయి. ప్రతి ఉదయం 10 నిమిషాలు, ప్రతిరోజు ఉదయం కేవలం ఒక 10 నిమిషాల పాటు స్కిప్పింగ్ చేస్తే హార్ట్ బీట్ రేట్ పెరుగుతుంది, జీవక్రియ త్వరగా ప్రారంభమవుతుంది. మరే ఇతర వ్యాయామాలు అవసరం లేకుండా కేవలం ఒక్క స్కిప్పింగ్తోనే బహుళ విధాలుగా ఫిట్నెస్ ప్రయోజనాలు పొందవచ్చని నిపుణులు అంటున్నారు. స్కిప్పింగ్ గుండెకు మంచి వ్యాయామం. స్కిప్పింగ్ చేయడం వల్ల గుండెకు మంచి వ్యాయామం కలుగుతుంది. శరీరంలో ఉండే అధిక కొవ్వును తొలగించుకోవచ్చు. స్కిప్పింగ్ చేయడం వల్ల మనసు, శరీరం చురుకుదనంతో ఉంటాయి. రోజు స్కిప్పింగ్ చేయడం వల్ల అధిక బరువును నియంత్రించుకోవచ్చు. ప్రతిరోజు ఉదయం స్కిప్పింగ్ చేయడం వల్ల చర్మ సౌందర్యాన్ని పెంపొందించుకునే అవకాశం ఉంటుంది. ఊబకాయాన్ని నియంత్రించుకునేందుకు స్కిప్పింగ్ కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. స్కిప్పింగ్ చేసిన తరువాత త్వర త్వరగా శ్వాస తీసుకోవాల్సి ఉంటుంది. దీనివల్ల ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయి. కాళ్ళ కండరాలు బలిష్టంగా మారతాయి. స్కిప్పింగ్ చేయడం వల్ల ఉదర భాగం లోపలికి బయటకు వెళ్తుంది. దీంతో ఉదర భాగంలో పేరుకుపోయిన అదనపు కొవ్వు కరిగిపోతుంది. చిన్న వయసు వారు స్కిప్పింగ్ అలవాటు చేసుకోవాలి. స్కిప్పింగ్ చేయడం వల్ల భుజాలు బలంగా, గుండ్రంగా తయారవుతాయి. చేతి మడమలు తిప్పుతుండడంతో వేళ్లకు మరింత బలం చేకూరుతుంది. రచయితలకు, కళాకారులకు ఇది ఎంతో ఉపయోగకరమైన వ్యాయామం. చిన్న వయసు వారు స్కిప్పింగ్ అలవాటు చేసుకుంటే మంచిది. మెదడు విశ్రాంతిగా ఉంటుంది. స్కిప్పింగ్ చేయడం వల్ల శరీరం దృఢంగా తయారవుతుంది. స్కిప్పింగ్ చేయడం వలన కేవలం శరీరానికి మాత్రమే కాదు, మానసిక ప్రయోజనాలు కూడా చాలానే లభిస్తాయి. స్కిప్పింగ్ చేయడం ద్వారా మెదడుకు మంచి వ్యాయామం లభిస్తుంది. మెదడులోని ముఖ్య భాగాలు అభివృద్ధి చెందుతాయి. దీంతో పఠనా నైపుణ్యాలు, జ్ఞాపక శక్తి మెరుగుపడే అవకాశం ఉంది. మంచి మానసిక పరిణితి సాధించవచ్చు. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV Health.